మత్తయి సువార్త 6వ అధ్యాయం 31వ వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి వాక్యం గురించి మేము ధ్యానిస్తూ ఉండగా ప్రతి హృదయము వెలిగించబడి ప్రతి జీవితంలో గొప్ప మార్పులు, అద్భుతాలు చూసుటకు ఈ వాక్యం ద్వారా ప్రభావ వారి జీవితాలను ప్రభావ గొప్ప కార్యాలు చూసుటకు కృప చూపించమని, విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయం నాటబడి నూరంతల పంట వారు అనుభవించినట్లు కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుని మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన జీవితంలో సమస్య వచ్చినట్టునే ఖచ్చితంగా చింతిస్తాం. ఎలాగ నేను బ్రతకాలి, ఎలాగ అప్పు తీర్చాలి, ఎలాగ నేను తినాలి, ఎలాగ నేను త్రాగాలి, ఎక్కడి నుంచి వస్తుంది నాకు? ఈ వాక్యం తెలుసు, కానీ వాక్యం చేత నింపబడినప్పుడు వాక్యం గుర్తు వస్తుంది. మన జీవితంలో వాక్యం లేనప్పుడు ప్రియులరా, సమస్య డామినేట్ చేస్తుంది. సమస్య చింతను గురికి చేసి, చింతకు గురి చేసి మనల్ని మరి ఆందోళన పడేలా చేసి అవిశ్వాసంలోకి నెట్టివేస్తుంది. కాబట్టి ఎవరైతే వాక్యం చేత నింపబడతారో ప్రతి సమస్యలో వాక్యాన్ని గుర్తు తెచ్చుకుని ధైర్యంగా జీవిస్తారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. దైవజనుడు డాక్టర్ టి సత్యారావు గారు రాసినటువంటి నీ ప్రార్థన వినబడినది, నీ ప్రార్థన వినబడినది అనేటువంటి తన యొక్క గ్రంథంలో తన జీవితంలో ప్రభువారు జరిగించినటువంటి ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని వివరించారు ఆయన. 1970 సంవత్సరంలో మరి వర్షం లేదు. వర్షం లేకపోవటం వల్ల మరి హైదరాబాద్ పట్టణ వాసులంతా కూడా భయంకరమైనటువంటి నీటి కొరతను ఎదుర్కొన్నారంటండి. చాలా దూర ప్రాంతాలకు మరి వాహనాల్లో వెళ్ళి ప్రజలు నీళ్లు తెచ్చుకునేటువంటి వారంట. 1970 సంవత్సరంలో నీటి లేక హైదరాబాద్లోనే. వాస్తవ సంఘటన, నిజ సంఘటన. దైవజనులు ఒక పెద్ద ఇంట్లో మరి కాపురం ఉండేటువంటి వారు. వారి కుటుంబానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితి వారిని వేదనకు గురి చేసింది. ఆ ఇంటి కుళాయి చూసినట్లయితే ఏ కుళాయి ఓపెన్ చేసినా ఒక్క చుక్క నీరు కూడా రావటం లేదు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే వారి పొరుగింట్లో మాత్రం ఒక ముస్లిం వ్యక్తి నివాసం చేస్తూ ఉన్నాడు. ఆయన ఆ రోజుల్లో హైదరాబాద్ జిల్లాకు డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. అధికారి కాబట్టి ఆయన ఇంటి నీటి పైపు నుండి ఏ పైపు ఓపెన్ చేసినా కూడా సమృద్ధిగా నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఈ విషయం తెలుసుకున్నటువంటి దైవజనులు ఆయనతో ఏ మాత్రం పరిచయం లేనటువంటి కారణం, అందుచేత ఆయన ఏం చేసేటువంటి వారిని నీళ్ళు అడగలేకపోయాడు. పరిచయం లేదు, నీళ్ళు అడుగుతారు, నీళ్ళు అడగలేదు ఆయన.
అయితే ఒక దినం ఎర్లీ మార్నింగ్ ఇలాగ ఈ సమయానికి ఉదయం 4:30 టైంకి మోకరించి ఒక గంట సమయం దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. గమనించారు, ఉదయకాల ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనటువంటిదో. ఎర్లీ మార్నింగ్ లేచి ఆయన గంట సమయం దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి త్రాగుదుమో. ఓ నిజమే కదా, నీళ్లు తాగాలి, నీళ్లు లేవని బాధపడుతున్నామే, ఏమి తాగుదుమో, వీటన్నిటిని చింతించదు, అన్యజనులు కదా వీటిని చింతించేది అని చెప్పి మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 వచనాన్ని ఎత్తి బలంగా ప్రార్థించారు. ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. దేవా, నువ్వు ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేసుకో. ఏమి తాగుతామని చెప్పి చింతించదన్నావు, ఇక్కడ నీళ్ళు లేవు మాకు. ప్రభా, ఆ ముస్లిం ఆఫీసర్తో ఎటువంటి పరిచయం లేదు నాకు, మరి నేనేం అడగలేను ఆయన్ని, కాబట్టి నీతో మాట్లాడుతాను, నువ్వు నాకు తెలుసు కాబట్టి అని చెప్పి నీకు మనం చేస్తున్నా అని చెప్పి దేవుడికి మనం చేశాడంట. అటువంటి పరిస్థితుల్లో ప్రభువా, ఆయన ప్రార్థన చూడండి, సత్యరావు గారి ప్రార్థన. ప్రభువా, ఆ ముస్లిం వ్యక్తి వచ్చి నా తలుపు ముందు నిలబడి నీళ్లు తీసుకోనమని చెప్పి తనంతట తాను నన్ను అడగాలి, అలా చేయదేవా. ఏంటంటే అవసరమైంది, ఈయనకి నీళ్లు కావాలి, ఆయన వచ్చి ఈయన అడగాలంటే ఏంటంటే నీళ్ళు తీసుకోండి మా నీళ్ళు. ఎవరికి నీళ్ళు అవసరం వాళ్ళు అడగరంట, అవతల వ్యక్తి వచ్చి ఈయన్నే అడగాలంట. ఆయన ప్రార్థన, ప్రభా ఆ వ్యక్తి వచ్చి నా తలుపు ముందు నిలబడి నీళ్ళు తీసుకోమని చెప్పి తనంతట తానే నన్ను అడగాలి, అలా చేదేవా అని ప్రార్థన చేశారంట. హల్లెలూయా. ఈయనకు ప్రతిరోజు ఆహారం తీసుకెళ్ళమని చెప్పి నువ్వు కాకులకి ఎలా చెప్పావు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. అలనాడు ఆజ్ఞ ఇచ్చావో ఆ దేవుడిని నేను ప్రార్థన చేస్తున్నాను, ఆ దేవుడిని నేను మొక్కుచున్నాను అని చెప్పి ప్రార్థన చేశారంట. ఆ విధంగా ఒక గంట ప్రార్థించారు. ఆ ముస్లిం ఆఫీసరు గంట అయిపోయింది కదా, ఆ గంట అయిపోయిన వెంటనే దైవ సేవకుడు ఎక్స్పెక్ట్ చేసి ఎస్ ఖచ్చితంగా వచ్చేస్తాడని చెప్పి అలా గంట ప్రార్థన చేసిన తర్వాత ఆ ముస్లిం ఆఫీసర్ గారు తన యొద్దకు వచ్చి నీళ్ళు తీసుకోమని చెప్పి చెప్తారేమని చెప్పి అనుకుని ఆయన తలుపు దగ్గర నిలబడి వచ్చి చూస్తూ ఉన్నాడు పాస్టర్ గారు. ఆఫీసర్ గారి కాంపౌండ్కి 2 గేట్లు ఉన్నాయి. ఒకటేమో పెద్ద గేటు, దానిలోనే మరి ఒక గేటు ఉంటుంది, పెద్ద గేట్లో చిన్న గేటు ఉందన్నమాట. చాలాసేపు తలుపు దగ్గర నిలబడి కనిపెట్టారు, కానీ ఏ గేటు తెరుచుకోలేదు, అందులోంచి ఎవరూ రాలేదు. అంతే, మనం నిరీక్షణ విడిచిపెట్టేస్తాం, నిరీక్షణ కోల్పోతాం. ప్రియులు గమనించాలి. కానీ అయితే ఈ సత్యరావు గారు మాత్రం ఎంత మాత్రం నిరాశపడలేదు, మరలా లోపలికి వెళ్ళారు. హల్లెలూయా. ఇది మనం చెయ్యమన్నమాట. జరగలేదు కాబట్టి వదిలేస్తాం, అవ్వలేదు కాబట్టి వదిలేస్తాం. కానీ అలా కాదు, మరలా లోపలికి వెళ్ళి విశ్వాసంతో బలంగా ప్రార్థన చేసి తిరిగి వచ్చారు. ఆ తలుపు దగ్గర నిలబడ్డాడు, మళ్ళీ కనిపెట్టుకోసాగారు. అలాగా కొన్ని నిమిషాలు గడిచిపోయాయి, ఏమీ జరగలేదు.
ప్రియులు గమనించాలి. వెళ్తున్నాడు, వస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఉంటా ఉన్నాడు. ఇలా చేసిన కొద్ది నిమిషాల్లో ఏమైంది తెలుసా? ఆ చిన్న గేటు తెరుచుకుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ చిన్న గేటు, పెద్ద గేట్లో ఉన్నటువంటి చిన్న గేటు తెరుచుకుంది. దానిలో నుంచి ఒక పొడవైనటువంటి మనుషుడు బయటకు వచ్చాడు. ఆ పొడవైన మనుషుడు రావటంతో వెంటనే నేరుగా దైవజనుల తలుపు దగ్గర నిలబడ్డాడు. దైవజనుడేమో తలుపు దగ్గర నిలబడ్డాడు. ప్రభువారి జవాబు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, కనిపెడుతూ ఉన్నాడు. ఎక్కడైతే దైవజనుడు నిలబడి తలుపు దగ్గర నిలబడ్డాడో అక్కడికి నేరుగా ఆయన వచ్చాడు, ఆ ముస్లిం ఆయన. హల్లెలూయా. వచ్చి ఏమంటున్నాడు ఆయన, ఏమండి మీకు నీళ్ళు వస్తున్నాయా? హల్లెలూయా, మీకు నీళ్ళు వస్తున్నాయా అని అడిగాడు. అదటే ఆ ముస్లిం ఆఫీసర్. ఎంత గొప్ప ఆశ్చర్యం చూసారా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదే అద్భుతాన్ని నీ జీవితంలో నువ్వు చూడాలంటే ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడు ఆలకించి నీ యొక్క హృదయ వాంఛను తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈయన మరి దైవ సేవకులు సత్యరావు గారు ఏ విధంగానైతే ప్రార్థన చేశారో అదే విధంగా అవసరం ఏంది, కానీ అవతల వ్యక్తి వచ్చి అడుగుతూ ఉన్నాడు. హల్లెలూయా, ఆశ్చర్యం. తన ప్రార్థిస్తున్నటువంటిది ఆ వ్యక్తి కొరకే, అతనే వచ్చి నీళ్ళు వస్తున్నాయని చెప్పి అడగడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కదా. మీరు ప్రతిరోజు మా పెరటి నుంచి నీళ్లు తీసుకోవచ్చు. నేను ప్రతిరోజు ఉదయమే లేస్తుంటాను, మీ కొరకు గేటు తెరిచే ఉంచుతానన్నాడు ఆఫీసర్ గారు. హల్లెలూయా. ఈరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు నీళ్ళు ఇస్తాను, ప్రతిరోజు నీళ్ళు వస్తాయి, ప్రతిరోజు నీళ్ళు తీసుకోవచ్చు మీరు. హల్లెలూయా అన్నాడంటండి. Thank you Jesus. Officer గారు ఫుల్ ఆఫర్ ఇచ్చాడు. ప్రతిరోజు మీరు, ఈరోజు మాత్రమే కాదు, ఈ గేటు తెరిచే ఉంటుంది, మీకు అవకాశం తెరిచే ఉంటుంది, రండి వచ్చి నీళ్లు తీసుకోండి, ప్రతిరోజు నేను ఎర్లీగా నిలుస్తాను. అట్లాంటి నీటి బెడద, ఆ నీటి కొరత ఆ పట్టణంలో, హైదరాబాద్ పట్టణంలో నుంచి పూర్తిగా తొలగిపోయే వరకు నీటి కొరత లేదు అని వీళ్ళింట్లో కూడా నీరు సమృద్ధిగా వచ్చేంత వరకు ఏ కష్టం లేకుండా కావలసినన్ని నీళ్లు ఆ పెరటి నుంచి దైవజనులకు ప్రతిరోజు లభించాయి. హల్లెలూయా. మన దేవుడు నమ్మకమైనటువంటి దేవుడు. ఆయన వాగ్దానములు ఇస్తాడు, ఆ వాగ్దానాలను ఆయనే నెరవేరుస్తాడు. హల్లెలూయా. యోబు గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో ఆయనను అడుగనందున, చూసారా, అడగట్లేదు కాబట్టి మనకేమీ దొరకట్లేదని చెప్పి దేవుని వాక్యం చెప్పింది. కాబట్టి విశ్వాసంతో వాగ్దానాలను ఎత్తి వాగ్దానాలను పలుకుచూ ఆయన సన్నిధిలో ప్రార్థిందాం, అద్భుతాలు మనం పొందుకుందాం. అటువంటి భాగ్యం ఈ మాటలు వినిచిన వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.